వారందరికి ఆయన పేరు ఇంకోటి పేరు మృతులకు సజీవులకు ఆయన న్యాయాధిపతి అంట. ఆయనకు మరొక పేరు. ఆయన ఎవరు? మృతులకు సజీవులకు న్యాయాధిపతిగా ఆయన రాబోచున్నాడు. కనుక ఆయన న్యాయపీఠం ముందు మనం నిలబడే ఒక ఒక దినం వస్తుంది. ఆ దినం వచ్చినప్పుడు, దేవా నీ నామాన్ని బట్టి నేను అంతియొకలోని శిష్యులు క్రైస్తవులు అనబడ్డారే, నేను కూడా క్రైస్తవుడిగా జన్మించాను, నేను కూడా నీ మార్గములకు ముందుగా నడిచాడు. యోహాను ఏ విధంగా వాడు నడిచాడంట? యో యో లూకా సువార్త, నీ మార్గములకు ముందుగా నేను నడుస్తాను తండ్రి, నేను నీ పేరు పెట్టుకుంటాను అన్నాడు. క్రైస్తవుడు అనే పేరు పెట్టుకోవడానికి సిగ్గుపడకూడదు నువ్వు. యోహాను అనే పేరు పెట్టుకోవడానికి తమ బంధువులందరూ ఏమన్నారంటే, మీ పాలివారిలో లేదయ్యా. కొంతమంది అంటారు, నేను యేసుక్రీస్తును త నా రక్షకునిగా అంగీకరించాలంటే, అరే మన కులంలో లేదురా భయ్, మన ఇంట్లో లేదు, మన వంటలో లేదు, ఎందుకు ఈ దీంట్లో దిగినావు అంటారు. దీంట్లో ఎందుకు దిగినావు అంటారు. జకరియా ఎలిజబెత్ దంపతులు కూడా అంటున్నారు, దీంట్లో ఎందుకు దిగుతులు మీరు? అరే ఇది దిగడం కాదు, ఇది సువార్త. హల్లెలూయా. ఇది దిగడం కాదు, ఇది సువార్త. ఇది యెహోవా కృపగలగ వార్త. హల్లెలూయా. ఇది జీవములోకి నడిపించే వార్త, మరణములో నుంచి మనల్ని జీవములోకి నడిపించే వార్తను మనసారా నమ్ముతున్నాం. జైలు యొక్క అధికారి ఏమంటున్నాడు? అయ్యలారా, నేను రక్షణ పొందడానికి నేను ఏం చేయాలి? మీ దేవుడే నిజ దేవుడు. హల్లెలూయా. మీ దేవుడు నీ జీవము గల దేవుడు. నేనేం చేయాలంటే నువ్వు యేసుక్రీస్తు యొక్క నామాన్ని బట్టి బాప్తిసం పొందితే నీకు రక్షణ కలుగుతుంది. హల్లెలూయా. నా దేశంలో ఉన్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, లైవ్ ద్వారా చూస్తున్నటువంటి ప్రియ బిడ్డలారా, కేవలం దేవుని యొక్క సువార్తలోనే రక్షణ, యేసుక్రీస్తు యొక్క నామాన్ని బట్టి రక్షణ. యేసుక్రీస్తు యొక్క నామాన్ని బట్టి ఆరాధించడానికి, ఆయన నామాన్ని బట్టి నువ్వు స్తుతించడానికి, ఆయన నామాన్ని బట్టి నువ్వు శ్రమను అనుభవించడానికి సిగ్గుపడకు. ఎవడైనా నువ్వు క్రైస్తవుడైనందుకు శ్రమ పడినడలా నీవు ఆ నామాన్ని బట్టి దేవుని ఘనపరచాలి, దేవుని స్తుతించాలి. నీ శ్రమను బట్టి, నీ నిందను బట్టి, నీ అవమానాన్ని బట్టి ఎప్పుడూ నువ్వు అవమానం వెనకడుగేయకూడదు. నేను ఎవ-